Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు road, Darsi.
G S T two point O ఈ సంస్కరణల్లో భాగంగా మా వ్యవసాయ శాఖకు సంబంధించి ట్రాక్టర్లు కానీ, విడి పరికరాలు కానీ, స్ప్రింక్లర్లు, డ్రిప్, సోలార్ పరికరాలకు సంబంధించి రైతులకు చాలా ఊరట కలిగింది. ఇంతకుముందు సబ్సిడీలో మేము ఇచ్చినా కూడా సబ్సిడీ ఏమొచ్చింది అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడు ఆ జీఎస్టీ అనేది తగ్గడం వల్ల రైతుకు వ్యవసాయ పరికరాల మీద మూడు వేల ఆరు వందల నుంచి ఏడు వేల వరకు చిన్న చిన్న పనిముట్ల మీద, అదే ట్రాక్టర్ల మీద అయితే యాభై వేల నుంచి డెబ్బై వేల వరకు రైతుకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని సంతోషంగా వ్యవసాయాన్ని సాగించాలని కోరుకుంటున్నాను.
What is your good name, madam గారు?
నేను మండల వ్యవసాయ అధికారి రాధా, దర్శి.